హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే. ఇలా మాత్రం డబ్బగాలు పట్టుకొని చెర్లకైతే వచ్చిన. ఈ గడ్డ అయితే మాత్రం తేలింది. ఇంటికాడ మాత్రం బోరు కొడుతుంది. వలలు వేసే టైం దాకా ఏం చేద్దామని ఓ నాలుగు డబ్బాలు అయితే పట్టుకొని వచ్చి వేస్తాను. ఈ డబ్బా మాత్రం వేస్తాను. పిండి మాత్రం నేను ఏమేమి పిండి కలుపుతానంటే గోధుమ పిండి, మళ్ళీ ఇందులో మైదా పిండి, తవుడు ఇలాంటిది, మళ్ళీ పచ్చిగా అవుతుందని ఇంత వరి పిండి కూడా పట్టుకొచ్చిన ఫ్రెండ్స్. ఇది మాత్రం కలిపి నేను మాత్రం పెట్టి చేస్తాను. ఏమైనా పడితే సరే చూద్దాం. మరి ఇప్పుడైతే ఒక 2 గంటలు వేసి మాత్రం వలలేద్దామని వల్ల మల్లెలు కూడా తెచ్చుకున్నా. ఇప్పుడు మాత్రం సమయం దాదాపుగా 12 అవుతుంది. 2:30 3 గంటల వరకు చెర్ల నీళ్ళు వలనైతే వేస్తా. అవర్ దాకా మాత్రం వేసి చూద్దాం. తెస్తా కొన్ని మాత్రం వేసిన గాలాలు. నిన్న కూడా 8 తెచ్చుకున్నా, ఇలా కూడా 8 గాలాలు. 7 అయితే వేసినా, ఇంకొకటి వేస్తాను. దీంతో 8. నేను మాత్రం దీనికి 6 పెట్టిన ఫ్రెండ్స్. ఇవి 4, ఈడ 2, ఒక నట్టు మాత్రం పెట్టిన కిందికి. నేను నాకు ఏలుకు తెగకుండా ఏంది ఇది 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 ఇట్నే వైరు దీన్ని ఇట్లా వేసామనుకో ఫ్రెండ్స్, ఇది మాత్రం మన ఏలు కట్ అవుతుంది. అందుకొరకే నేను ఒకటైతే లబ్బరి మాత్రం సంపాదించుకున్నా. ఏది టూపు ముక్కే, టూపు ముక్కకు కొంచెం మన అది ఎదుంటే చూడు గమ్ము పేకిక్కు పెట్టి మాత్రం అతుకు పెట్టి ఏలుకు మాత్రం తొడుక్కున్నా. ఏలుతో మాత్రం గిర్ర గిర్ర దింపి ఆటి ఇసిరేస్తా. ఏమైనా పడితే చూద్దాని. చూడండి ఫ్రెండ్స్, ఇది మాత్రం వేసేస్తా. ఇటు మాత్రం ఇక్కడ నుండి అయితే వేసుకుంటా. ఇది మాత్రం అటు వేసేస్తా. వావ్, తువ్వ మాత్రం కనబడతలేదు. ఇది ఒడ్డు ఉన్నది అన్నమాట. ఒడ్డు కాంచొని నడుచుకుంటూ పోయి వేద్దానే. లోపలికి మాత్రం వేయాలి, ఎందుకంటే ఇంత లోతు తక్కువ ఉంటే పడాయి, కొద్దిగా లోతు ఎక్కువ ఉంటే పడతాయి. ఆహా, ఈ డబ్బా గల్లా పడితే మజా అనిపిస్తాయి. ఇది మాత్రం ఇట్లా పెట్టుకోవాలి, ఏలు పెట్టుకొని గిరగిర దింపేస్తా. ఓకే ఫ్రెండ్స్, అక్కడ పడ్డది. దీన్ని ఇలానే దరికి పట్టుకొచ్చి దరికి పెట్టుకోవాలి. దీనికి డబ్బాకు దారం బాగా పెట్టినాను, ఎందుకంటే మంచిదని. ఎందుకంటే మడికట్టు ఉన్నాయి కాబట్టి లోతులో పడాలి, గాలం లోతులో పడితేనే మనకు చేప పడుతుంది కాబట్టి. ఈ మాత్రం నిన్న నుండి స్టార్ట్ చేస్తానా. నిన్న మాత్రం 4 కిలో అయితే పడ్డాయి. ఇవాళ ఏ పడి పడతాయో చూద్దాని. ఈ డబ్బాగాళ్ళకి ఏంటంటే టైం పాస్ అయితే మంచిగా అనిపిస్తుంది. చేపలు పడే కానీ టైం పాస్ సూపర్ అనిపిస్తుంది. టైం పాస్ అయితే 10 రూపాయలు వస్తాయి, పడతాయి. బయట మాత్రం టైట్ చేసి పెట్టాలి. దీనికి ఏలుకు ఇది పెట్టుకొని వేసిన. ఖాళీగా మాత్రం వేస్తే ఏలు మాత్రం సర్రని తెగుద్ది, సుయ్యి అడిగేటప్పుడు తెగుద్ది. ఇది మాత్రం నేనైతే పెట్టుకొని వేసిన. ఇప్పుడైతే దీన్ని టైట్ చేయాలి. కొద్దిగా టైట్ చేసుకొని కొన్ని నీళ్ళు నింపుకోవాలి. నీళ్ళు నింపుకొని టైట్ చేసి కొన్ని నీళ్ళ బందుకు అయితే పెట్టేస్తానా.
వెయిటింగ్ చేయాలి ఇక, పడితే ఎప్పుడు పడతాయి అన్నది. ఓకే, టైట్ చేసిన ఇక చూద్దాను. ఇప్పుడైతే కొంచెం వెయిటింగ్ చేయాలి, వెంటనే ఎత్తనే పడాయి. అవి ఎప్పుడు మింగేది తెలియదు, ఎప్పుడు పడేది తెలియదు. అవర్ దాకా వెయిటింగ్ చేయాలి. ఓకే. ఈ డబ్బా గాలాలకు ఈ చేపలు అయితే ఇలా మాత్రం జమ్మ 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 పడ్డాయి. ఆహా, దాదాపుగా 4 కిలోలు 5 కిలోలు అవుతాయి. 4 కిలోలు అయితే 5 కిలోలు కావు కానీ 4 కిలోలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. 4 కిలోలు అయితే ఇట్లా పడితే మజా అనిపిస్తాయి. కానీ లేట్గా పడతారు, చాలా సేపటికి చాలా సేపటికి పడతాను ఈ రవ్వులు అయితే. ఇవైతే అన్ని పానంతోనే ఉన్నాయి. నేను మాత్రం సిక్కావులు వేసిన. ఈ సిక్కావులు వేస్తే ఎంతసేపు అయినా కానీ మనం పోంగా చెర్ల వలలేసి పట్టుకుపోయేదాకా ఉంటాయి. అవసరం ఉంటే తెల్లారి దాకా కూడా ఇన్నే ఉంటాయి మనకి. ఎవరు పట్టుకపోరు, తీగ కట్టేసి ఈడ పెట్టిననుకో తెల్లారి చేపలతో ఇవి తీసుకుపోవచ్చు. ఇవి మాత్రం ఇప్పుడైతే మా పాటే 4 కిలోలు అవుతాయి. ఇంకొక అర్ధ గంట సేపు ఉంటాయి. కాంచేపటికి లేట్గా పడ్డాయి. దాదాపు గంటకోటి ముప్పావు గంట కోటి పడ్డది. పడ్డ చేపలు అయితే ఒకటి కిలో, ఒకటి ముప్పావు కిలో ఇవి అయితే పడ్డాయి ఫ్రెండ్స్ చేపలు అయితే. నాకైతే మంచిగా అనిపించింది. వచ్చినందుకు టైం పాస్ అయింది. చేపలు ఇన్నా చేపలు పడ్డాయి. ఒకటి కిలో, ఒకటి ముప్పావు కిలో ఇలా ఉన్నాయని ఫ్రెండ్స్. మా వీడియో చూసిరు కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. Okay friends, bye.